అబూ,
ఏమిటమ్మా?
ఇప్పుడు గ్రహణం అంటే ఏంటి? గ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? అసలు గ్రహణం అనేది నిజమేనా?
గ్రహణం అనేది ఉందమ్మా, ఇది అబద్ధమేమీ కాదు. ఈ గ్రహణం అనేది అల్లాహ్ యొక్క చిహ్నాలు. గ్రహణం అనేది ఎవరో గొప్పవాళ్ళు చనిపోతేనో లేదా గొప్పవాళ్ళు పుడితేనో అని భావిస్తూ ఉంటారు కొంతమంది. ఇది అల్లాహ్ యొక్క చిహ్నాలు తప్ప ఎవరో చనిపోతేనో పుడితేనో వచ్చేది కాదు. ఇది చాలా భయంకరమైనది. ఆ సమయంలో మనం ఏం చేయాలో తెలుసా? ఒకసారి గ్రహణ సమయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూశారు గ్రహణం పట్టినట్టు ఉంది అని. వెంటనే లేచారు, కంగారు పడిపోయారు. ఏమిటి ప్రళయం సంభవిస్తుందా అని కంగారు పడిపోయారు. ఆ తర్వాత వెంటనే మస్జిద్ వైపుకు పరుగులు తీశారు. మస్జిద్ వైపుకు వెంట వెంటనే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ అల్లాహ్ను ప్రార్థించారు. సుదిష్టమైనటువంటి నమాజు చదివారు. ఎంత అంటే పొడుగు సూరే బకరా చదివారు, పొడుగైన ఖియాం చేశారు, పొడుగైన సజ్దా రుకు సజ్దాలు చేశారు. ఇంకా అల్లాహ్ను ప్రార్థిస్తూనే ఉన్నారు. ఆ తర్వాత నమాజ్ అయిన తర్వాత చెప్పారు, ఈ విధంగా మీరు గ్రహణ సమయంలో నమాజ్ చేయండి, దాన ధర్మాలు చేయండి, అల్లాహ్ను ప్రార్థించండి, అల్లాహ్ను స్తుతించండి, గ్రహణం విడిచే వరకు కూడాను ఈ పని చేయండి అని ప్రజలకి ఆజ్ఞాపించారమ్మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కాబట్టి వీలైనంత వరకు మనము గ్రహణం పట్టినప్పటి నుంచి గ్రహణం వీడేంత వరకు కూడా ఎక్కువ శాతం పొడుగాటి నమాజు చేయాలి, సజ్దా రుకు సజ్దాలు పొడుగాటి చేయాలి. ఆ తర్వాత అల్లాహ్తో ప్రార్థించాలి, అల్లాహ్ ఈ ఆపద నుండి మమ్మల్ని కాపాడు, ఈ ఆపద మా నుండి తొలగించు అని అల్లాహ్తో వేడుకుంటూ ప్రార్థనలు చేయాలమ్మా. ఎందుకంటే ఈ గ్రహణం అనేది చాలా ప్రమాదకరము. అందుకే ప్రవక్త వారు ప్రళయం సంభవించిందా అన్నట్టుగా భయపడిపోయి మస్జిద్ వైపుకు వెంట వెంటనే వెళ్ళారు, నమాజులు చేశారు.
అల్లాహు అక్బర్. అయితే రేపు గ్రహణం కదబ్బు, మనమంతా ఎక్కువ శాతం నమాజ్ చేస్తూ అల్లాని ప్రార్థించాలి. అల్లా గ్రహణ సమయంలో అందరికీ నమాజ్ చదివే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.